శక్తికూటైకతాపన్న కట్యధో భాగధారిణి. ఇది అమ్మవారి 87వ నామం. ఇది కూడా 16 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు శక్తికూటైకతాపన్న కట్యధో భాగధారిణ్యై నమః అని చెప్పాలి. సృజనాత్మక శక్తులు కల నడుము కింది భాగమును శక్తికూటముగా కలది అని ఈ నామానికి అర్థం. మూలమంత్రాత్మిక. ఇది అమ్మవారి 88వ నామం. ఇది 6 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మూలమంత్రాత్మికాయై నమః అని చెప్పాలి. మూలమంత్రమైన పంచదశాక్షరి మంత్రమే ఆత్మస్వరూపంగా కలది అని ఈ నామానికి అర్థం. మూలకూటత్రయ కళేబరా. ఇది అమ్మవారి 89వ నామం. ఇది 10 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మూలకూటత్రయ కళేబరాయై నమః అని చెప్పాలి. మూలమంత్రములోని 3 కూటాలను తన సూక్ష్మ శరీరముగా కలది అని ఈ నామానికి అర్థం. కులామృతైకరసిక. ఇది అమ్మవారి 90వ నామం. ఇది 8 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కులామృతైకరసికాయై నమః అని చెప్పాలి. సహస్రార పద్మంలోని చంద్రమండలం స్రవించే అమృతమునందు ఆసక్తి కలది. కుల ఆచారాన్ని బట్టి 4 వర్ణాల వారు సమర్పించే అర్చనామృతాలయందు ఆసక్తి కలది. అమృతత్వాన్ని పొందే కుల మార్గమునందు ఆసక్తి కలది. కులములందు కీలక జీవ లక్షణాన్ని కొనసాగించడంలో ఆసక్తి కలది అని ఈ నామానికి అర్థాలుగా చెప్పుకోవచ్చు. కుల సంకేత పాలిని. ఇది అమ్మవారి 91వ నామం. ఇది 8 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కుల సంకేత పాలిన్యై నమః అని చెప్పాలి. కుల సంబంధమైన ఏర్పాటులని పాలించున్నది. కుల విద్య అనగా కౌల విద్యకు సంబంధించిన రహస్యాలను రక్షించున్నది. కుల సంబంధమైన వృత్తి ప్రవృత్తి రహస్యాలు సమసిపోకుండా తరతరాలుగా వచ్చినట్లు కాపాడునది అని ఈ నామానికి అర్థాలుగా చెప్పుకోవచ్చు.
కులాంగన ఇది అమ్మవారి 92వ నామం. ఇది 4 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కులాంగనాయై నమః అని చెప్పాలి. కుల స్త్రీ వలె గోప్యముగా పవిత్రముగా ఉండునది. వివిధ కులాలకు జాతులకు చెందిన స్త్రీల యందు ప్రకృతి రూపంగా ఉన్న పరదేవత. ప్రతి కులములోనూ కనబడకుండా అంగభూతంగా ఉంటూ కులస్త్రీ వలె అన్ని పనులు నిర్వర్తించేది అని ఈ నామానికి అర్థాలుగా చెప్పుకోవచ్చు. కులాంతస్థ ఇది అమ్మవారి 93వ నామం. ఇది 4 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కులాంతస్థాయై నమః అని చెప్పాలి. కుల నిర్ణయమును తెలియచేయనది, సకల ప్రదేశాల యందు పూజింపబడునది, మూలాధార చక్రమందు అంతస్థములను తెలుపు అక్షరములచే ధ్యానింపబడునది. కులం అంతం కాకుండా సంతానాన్ని ప్రసాదించి వంశవృక్షానికి లోపల తల్లి వేరువలే అక్షంలాగా ఉండి కుల స్థాపనకు దోహదపడునది అనే అర్థాలు ఈ నామానికి చెప్పుకోవచ్చు. కౌలిని ఇది అమ్మవారి 94వ నామం. ఇది 3 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కౌలిన్యై నమః అని చెప్పాలి. శివశక్తుల సామరస్యాన్ని సమన్వయాన్ని తెలిపే కుల విద్యకు అధిష్టాత్రి, కౌలాచారులు కొలచే శక్తి, కుల దేవతల రూపంలో ఆరాధింపబడినది అని ఈ నామానికి అర్థాలుగా చెప్పుకోవచ్చు.
షో.